Audio Jungle.
అనకాపల్లి జిల్లాలో అంబేద్కర్ విగ్రహం ధ్వంసం. పాయకరావుపేట అంబేద్కర్ పార్క్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసిన గుర్తు తెలియని దుండగులు. ధ్వంసం చేసిన వారిని కనిపెట్టి శిక్షించాలంటూ దళితులు డిమాండ్. రంగంలోకి దిగి దర్యాప్తు చేస్తున్న పోలీసులు.
మేధావి, ప్రపంచంలోనే ఆయన యొక్క ఘనతగా ఆయన యొక్క చేసినటువంటి పనులకు, మంచి పనులకు ఆయన విగ్రహాలు ఎన్నో పెట్టినటువంటి ప్రఖ్యాతగాంచినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం ఈరోజు పాయకరావుపేట నడిబొడ్డులో ఉన్నటువంటి అంబేద్కర్ పార్క్లో ఎప్పుడో రెండు వేల రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ఈ యొక్క పార్కు నిర్మించినప్పుడు ఆ యొక్క అంబేద్కర్ గారి మీద ఉన్నటువంటి అభిమానంతో ఆ యొక్క అభిమానులు పెట్టినటువంటి విగ్రహాన్ని కొంతమంది గుర్తు తెలియని దుండగులు ఈ ధ్వంసం చేయడం జరిగింది. ఈ యొక్క దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తాం దళిత సంఘాల తరఫున, మా దళిత నాయకుల తరఫున. ఎందుకంటే అది ఈ యొక్క దుశ్చర్య మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈ యొక్క ఇన్ని సంవత్సరాలు అవుతుంది కానీ ఎప్పుడు కూడా మా యొక్క ఒక ముప్పై సంవత్సరాలు చరిత్రలో ఎప్పుడు కూడా ఈ యొక్క ఇలాంటి దుర్ఘటన ఎప్పుడు జరగలేదు. అలాంటిది ఈరోజు అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేయడం అనేది మేము చాలా తీవ్రంగా ఖండిస్తూ మా దళిత సంఘాల తరఫున మేము ఒకటే విన్నవించుకుంటున్నాం, దయించి మీరు ఎవరైనా సరే ఇలాంటి దుశ్చర్యలు పాలు పాల్గొనొద్దు. ఎందుకంటే మన పాయకరావుపేట అంటే చాలా పీస్ఫుల్గా ఉండే ఏరియా, కానీ ఇలాంటి దిక్కున మీరు ఇలాంటి దుశ్చర్యలు చేయడం వల్ల ఈ యొక్క వాతావరణం దెబ్బతింటుంది. అలాగే మా యొక్క దళిత సంఘాలందరూ ఉగ్రతను కూడా మీరు తట్టుకోలేరు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఒక దళితుల ఆశాజ్యోతి, చీకటి నుండి వెలుగులోకి తీసేటువంటి ప్రదాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, అందరి వాడు, భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి ఆయనకే అవమానం. పాయకరావుపేట చరిత్రలో కనీనివినటువంటి చరిత్రలో ఈ అవమానం జరిగింది కాబట్టి ఈ అవమానం జరిగినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి అవమానం జరిగినటువంటి ఈ కార్యక్రమంలో మేము దళితులందరూ కూడా ఆవేదన చెందుతున్నాం. ఎందుకంటే మా తండ్రి, మా కన్న తండ్రి కన్నా ఎక్కువ మేము ఫస్ట్ ఉదయం లేచిన వెంటనే మా దేవుడు అయినటువంటి అంబేద్కర్కి దండం పెట్టుకొని మేము అందరం కూడా దళితులు బయటకు వస్తాం. కాబట్టి ఆయనకు అవమానం జరిగితే మా తల్లిదండ్రులు కూడా లెక్క చేయకుండా మా తండ్రి కోసమే ప్రాణాలైనా అర్పించడానికి సిద్ధంగా ఉంటాం. ఇప్పుడు వెంటనే ఎవరైతే ఈ అంబేద్కర్కి ఆయనకు అవమానం చేశారో వాడిని తక్షణమే ఉరి తీయకపోతే ఖబర్దార్, మేము ప్రాణ త్యాగానికైనా సిద్ధం ఉంటాం. ఎవడైనా సరే వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పేసి దళిత సంఘాల మొత్తం మా మా దళితులు ఓన్లీ ఎస్సీ మాల ఇక్కడ ఇక్కడే కొన్ని కులాలను విభజించి పాలిస్తున్నారు కొంతమంది నాయకులు. కానీ మేము మాలలో మాత్రం ప్రత్యేకించి మేము మాలలో మాత్రం మా దేవుడి కోసం మేము ప్రాణానికైనా సిద్ధంగా ఉంటాం. ఎవడైనా సరే కానీ నా తండ్రి తల తీసినాడు తల తీసేస్తామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఖబర్దార్.
జై.